ఓం శ్రీమాత్రే నమః. పాడ్యమి నుండి నవమి వరకు శ్యామలా నవరాత్రోత్సవములు. ప్రతిరోజు శ్యామలాదేవిని సహస్రనామం, అష్టోత్తరం మొదలైన వాటితో పూజించటం, శ్యామలా దండకాన్ని పఠించటం వలన దేవీ అనుగ్రహం కలుగుతుంది. బుద్ధిబలం, కవిత్వం, లలిత కళలలో ప్రావీణ్యత, సమ్మోహన వశీకరణ శక్తి కలుగుతాయి. కనీసం షోడశనామాలతో అమ్మవారిని ప్రార్థించి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వటం శుభప్రదమైనది. షోడశనామావళి. శ్రీ సంగీత యోగిన్యై నమః. శ్రీ శ్యామాయై నమః. శ్రీ శ్యామలాయై నమః. శ్రీ మంత్రనాయికాయై నమః. శ్రీ మంత్రిణ్యై నమః. శ్రీ సచివేశాస్యై నమః. శ్రీ ప్రదానేశ్యై నమః. శ్రీ శుకప్రియాయై నమః. శ్రీ వీణావత్యై నమః. శ్రీ వైనిక్యై నమః. శ్రీ ముద్రిణ్యై నమః. శ్రీ ప్రియకప్రియాయై నమః. శ్రీ నీపప్రియాయై నమః. శ్రీ కదంబేశ్యై నమః. శ్రీ కదంబవనవాసిన్యై నమః. శ్రీ సదామదాయై నమః.